హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అరటిపువ్వు పప్పు కూర ఎలా చేయాలో చూద్దాం. ఒక గిన్నెలో పెసరపప్పు వేసుకుని శుభ్రంగా కడిగి పొడిపొడిలాడుతూ ఉడికించుకోవాలి. మరొక గిన్నెలో నీళ్లు పోసి అందులో పసుపు వేసి ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న అరటి పువ్వును చిన్న చిన్న ముక్కలుగా తరిగి పసుపు నీళ్ళల్లో వేసి బాగా కడిగి ఉంచుకోవాలి. తర్వాత మరొక మూకుడులో నూనె కానీ నెయ్యి కానీ వేసి వేడెక్కిన తర్వాత అందులో పోపు దినుసులన్నీ అంటే లైన్గా ఆవాలు, మినపప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయ ముక్కలు వేసి కొంచెం వేయించాలి. ఇది వేగిన తర్వాత అందులో కరివేపాకు, సన్నగా చీల్చి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు కూడా వేయాలి. తర్వాత మనకి ఇష్టమైతే కొన్ని ఎండుమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇది కొంచెం వేగాక ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి కలుపుకోవాలి. తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న అరటిపువ్వు ముక్కలను వేసి మగ్గించాలి. మూత పెట్టి 5 నిమిషాలు మగ్గించాలి. తర్వాత పొడి పొడిలాడుతూ ఉడికించుకున్న పెసరపప్పు వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇది కొంచెం మగ్గిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, పసుపు కూడా వేసి ఇంకొకసారి కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లిపాయ ఆప్షనల్ అండి, వీలైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఒకవేళ వెల్లుల్లిపాయ వేయకపోతే ఇంగువ పొడిని కొంచెం వేసుకోవాలి. అంతే, ఎంతో ఆరోగ్యకరమైన రుచికరమైన అరటి పువ్వు పప్పు కూర రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Thanks for watching.